ఇప్పటికైనా నువ్వు గెలవాలి గెలిస్తేనే మాకు గుర్తు లేకపోతే లేకపోతే కంపలబాస్ చచ్చిపోతాం మేము నీళ్ళు లేవు నెప్పులు లేవు చింతానికి బువ్వ లేదు ఏది లేదు మాకు నువ్వే రావాలి చేసేసారు నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి మా బట్టి టీవీ నేను ఉంటా ముసం ఉంటా నా పేరు రాదు నా పేరు ఇగో మల్లయ్య ధన్యమైన మల్లయ్య ముసంపల్లి ముసంపల్లి ధన్యమైన మల్లయ్యకి తన్నడని నువ్వు ప్రతి ఒక్కదానికి పేరెలా చేయాలి నువ్వు వచ్చినాకనే పట్టలు గువ తిన్నావు సంతోష పోకుండా కాకపోతే సంతోషం ఉంది చలకల కొత్త కుషాలు ఉంది ఇలా ఇవాళ చలకలు మొత్తం మేకలు మేస్తున్నాయి తోటలు మేకలు మేస్తున్నాయి కడుపు గుద్దుకుంటున్నా మందు కోసుకున్న సావన అనిపిస్తుంది ఇలా నా చిన్న చిన్న కూనలు నా కొడుకు చచ్చిపోయాడు ఇది నేను ఒక్క ముసలోని నేను ఎట్ట బతకాలి నా కోరు పెట్టాలి పట్టలు గువ అని దేవులాటే అనిపిస్తుంది సార్ నీకు నేను ఓటేయ్యపోతే మాట నేను పది మందిని తీసుకొచ్చి నీ కోర్టు చెప్పిస్తా నువ్వే గెలవాలయనా నువ్వే గెలవాలి చేసేసారు నువ్వే గెలవాలి నేను చెప్తున్నా కేవలంగా చెప్తున్నావు నువ్వు గెలవాల నాకు రైతు బంధు లేదు వానకాలం రైతు బంధు ఇస్తే అని విన్ను అని చిచ్చుకున్నా మళ్ళా ఆయుత్తం వేసినప్పుడు ఇస్తే నేను చోట్ల పాదు జోయించుకు అది ఇచ్చాను నాకు అప్పు లేకుండా నువ్వు ఉన్నాను వద్దు ఇప్పుడు అప్పుల పాలు అయినా నాకు బేస్తో లేడు నా పొలం ఎండిపోయింది తోట ఎండిపోయింది అంత ఎండిపోయింది కానీ నాయన నీ కాలు మొక్తా మళ్ళీ నీకు ఎట్లాంటి అట్లే ఓటేస్తా నువ్వు ఏడ ఉన్నావు నా కోన చేయి నేను వస్తా నువ్వు ఏడ ఉండు నేను ఢిల్లీలో ఉన్నా వస్తా కానీ నువ్వు ఢిల్లీలో చేయి నేను వస్తావు నీకు ఓటు అయ్యిపోతా మాట